ఎన్టీఆర్ ట్రస్ట్ కి మాత్రం pawan kalyan గారు 50 లక్షలు దానంగా ఇవ్వడం జరిగింది.
50 lakh.
సో మరి ఇప్పటికైనా అర్థం చేసుకుంటారా వాళ్ళు pawan kalyan గారి గొప్పతనం?
నిన్న ఎవరో మొన్ననో నిన్ననో చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేస్తే pawan kalyan గారు లిఫ్ట్ చేయలేదంట అస్సలు అని, అంటే ఇద్దరి మధ్య ఏదో క్లాస్ వచ్చిందని అది ఇది అనుకున్నారు. కానీ నిన్న ఆ ఫంక్షన్లో తమన్ మ్యూజికల్ ఫంక్షన్లో అయితే మొత్తం క్లాస్ చేసేసారు pawan kalyan గారు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే బాలకృష్ణ గారు, pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు ముగ్గురు ఒక స్టేజ్ మీద అంటే ఒక ఫ్రేమ్లో చూస్తే మనకు చాలా హ్యాపీ అనిపించింది.
ఉమ్,
మీడియా అంతా వాళ్ళకే ఫోకస్ చేశారు కదా. నిన్న చంద్రబాబు నాయుడు స్పీచ్లో కూడా చెప్పారు, ఏం మనిషి అయ్యా నువ్వు, జస్ట్ గెస్ట్ అని పిలిస్తే 50 లక్షలు డొనేట్ చేసేస్తావు, ఓన్ డబ్బులు ఇచ్చేస్తావు, నిజంగా నీ అంత గట్స్ అందరికీ ఉండాలి అని చంద్రబాబు నాయుడు కూడా పొగిడారు. కాబట్టి నిజంగా pawan kalyan ఇప్పటికీ ఆయన కూడా చెప్పారు, నాకు కూడా నువ్వు అర్థం కావు అని. నిజంగా ఆయన ఎవరికి అర్థం కాదు, జస్ట్ విమర్శలు చేసే వాళ్ళకి కూడా ఆశ్చర్యపోయేలా ఆయన ప్రవర్తన ఉంటుంది. కాబట్టి నిన్న వితౌట్ అంతమంది పబ్లిక్లో కూడా చెప్పులు లేకుండా వెళ్ళి స్టేజ్ మీద అంటే ఒక దీక్షలో ఉన్నారు కాబట్టి, అంటే ఒక ప్రైవేట్ ఫంక్షన్ అయినా ఒక అక్కడ ఓజీ ఓజీ అని తమన్ కూడా ఉన్నారు కాబట్టి ఓజీతో మారుమోగిపోయింది.
ఉమ్, ఉమ్,
నిజంగా pawan kalyan గారు ఇలా తెలియంటే ఎన్నో చేసి ఉంటారు. ఇది పబ్లిక్లో ఆయన అనౌన్స్ చేశారు, ఎందుకంటే ఒక ట్రస్ట్ కాబట్టి తెలియాలని చెప్పారు.
ఉమ్.
కానీ ఆయనకు ఏదో బెనిఫిట్ అవుతుంది, ఆయన ఒక ఏమనుకుంటారు అందరూ గొప్పగా ఇలా ఇప్పుడు 10 రూపాయలు ఇచ్చిన వాళ్ళు కూడా నేను 10 రూపాయలు ఇచ్చినారా భయ్ అంటారు.
అవునవును,
అలా కాకుండా జస్ట్ ఆయన డొనేట్ చేసినాక చెప్పాడు కాబట్టి మన చంద్రబాబు వాళ్ళ వైఫ్ గారికి కూడా భువనేశ్వరి మేడం కూడా అని చెప్పారు.
భువనేశ్వరి గారు.
ఇలా ఎన్నో ఈ ఎన్టీఆర్ ట్రస్ట్ కానీ మన ఏమంటారు బసవ తారక కానీ ఇవన్నీ బాగా చేస్తున్నారు.
ఉమ్.
నిజంగా ఇప్పుడు ప్రభుత్వం వచ్చినా కూడా వాళ్ళు అమరావతి మీద ఎక్కువ దృష్టి పెట్టారు కాబట్టి ఇంకొంచెం ఒక 4 years ఇంకా డెవలప్ అవుతుందని అనుకుంటున్నాను.
అన్న ఎప్పుడు చూసినా ఇట్లా దాన ధర్మాలు చేస్తూ ఉంటారు కదా, మరి వాళ్ళ కొడుకుకు ఏమన్నా ఆస్తులు ఏమైనా మిగులుస్తాడు అనుకోవచ్చా అకిరానందన్?
అది కూడా నేను పెట్టి చూసిన, మీ అకిరానందన్ నీకు ఇచ్చిన ఆస్తి ఇంత ఫ్యాన్స్, ఎందుకంటే మీరు చూసారో లేదో థియేటర్లో బొమ్మ పడింది అప్పుడే అకిరానందన్ మిర్చి యాడ్ వేసి వాడు ఉన్నాడు వారసుడు ఎలా ఉన్నా అంటే హైట్ కట్అవుట్.
అవునవును, ఎడిటింగ్ చేశారు. ఆ,
నిజంగా సినిమా అసలు ఒక్క సినిమా కూడా అనౌన్స్ చేయకముందే థియేటర్లో బొమ్మ పడ్డం అకిరానందన్ గారికి pawan kalyan ఇచ్చిన అదే ఆస్తి అనుకుంటా.
ఆస్తి. ఆ.
ఎందుకంటే అదే ఆస్తి అకిరానందన్కి, అంత హైట్ అంత ఉన్న అతనికి నిజంగా చెప్పాలి అకిరానందన్ గారికి ప్రజలు ఇప్పుడు ఆయన నిలబెట్టుకోగలిగితే pawan kalyan గారి ఫ్యాన్స్ ఆయనకు కూడా ఫిదా అయిపోతారు నా అభిప్రాయం.
తండేలు సినిమా చూపిస్తా. తండేల్.